అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ అంత పెద్దవా మాట తప్పిగా నమస్తే నమస్తే నో నోనో ఈ దండ పడాల్సింది నా మెళ్లో కాదయ్యా ఇరవై ఏళ్లు నా ట్రాన్స్పోర్ట్ కంపెనీలో డ్రైవర్ గా పనిచేసి ఇప్పుడు ఓనర్ అయినందుకు నేనే నిన్ను అభినందించాలి నల్దామూర్తి గారు ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది తమరు కూడా పాల వాటాదారులు కదా మీ మెళ్ళలో దండనా ఏమిటా ఇది ఏం లేదయ్యా మొన్న నా కొత్తలారికి తమరే పూజ చేశారు కదా ఈ లారీ కూడా ముందుగా మీరే తోలాలంట అరే చాలా బాగుందిరా నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ చేస్తున్నారన్నమాట అంత మాట అనకాడు బాబు తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుద్దు అని మానమాట సరే వెంకటపతి గాడి లారీ మీద గురుమూర్తి గాడి లారీ మీద పెట్రోల్ పోసి అగ్గి పుల్ల గీసేయమంటారా పోయిన జనవరిలో మన ఫోర్ సెవెన్ సెవెన్ ఫైవ్ లారీ తగలబడితే ఏమైంది ఇన్సూరెన్స్ డబ్బులు తెచ్చేసుకోలే వీళ్ళేం తక్కువ తిన్నారా వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు మరి అయితే ఒకటికి లెఫ్ట్ రెండో వాడికి రైట్ లెగ్ తీసేయమంటారా తీసేస్తే మళ్ళా డ్రైవర్ లో పెట్టుకునే తెలిసేట్లా లేవేది వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు మనకి ఏడు చేస్తారేటి లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తా డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లు అయ్యారు అనుకుంటున్నావా అయ్యారు మనం పేసాదం కూడా తిన్నాం కదేటి అమ్మాయి కూడా క్లీనర్ డ్రైవర్ కావచ్చు గాని డ్రైవర్ ఓనర్ కాకూడదు కూలివాడి కూలివాడిగానే ఉండాలి లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి ఓకే కానిస్టేబుల్ సార్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది నువ్వు చూడు అమ్మో ఏదో ఉంది సార్ హాయ్ ఏముందిరా ఇందులో కోడి గుడ్లో ఉంటుంది సార్ ఏమీ లేదా సార్ ఏవిడ్ సార్ ఎంజాయ్ సార్ సార్ కావాలంటే నాలుగు ఫుడ్ తీసుకోండి అంతే కానీ ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా అయితే నువ్వు తప్పుడు పని చేస్తున్నావు అనమాట సార్ అన్యాయం సార్ ఏందే ఫారెన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా కోడిగుడ్లోకి వాచి ఎలా వెళ్తుంది సార్ పూర్ణంలోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట ఇండియా కోడిగుడ్లో ఫారెన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా ఎంత తాగేవరా నోరింత కంపుడుతుంది మీరనేది నేను తాగానా లేకపోతే నేను తాగానా నీ అబ్బా ఏంటో ఎదురు చెప్తున్నావు పీకం దాకా తాగి పోలీస్ జీబునే గుద్దుతావా ముసలి నాయాల కుదరదయ్యా కుదరదు కుదరదు పెట్టయ్యవయ్యా పోను నీకే తీసుకో ఏమిటి సార్ ఇది గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్ను లోపలికి చేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా ఏమన్నావు టైరా నీకిచ్చింది పాత టైరా

అయితే బాబాయ్ ఏంటంటారు ఏంటండి మీకోసం ఎదురు చూస్తున్నాం బాబు మీరు వచ్చి ఎన్ని పెట్టమన్నారండి బాబో సారా సారలేదు లారీలో తెచ్చేస్తానండి చికెన్ సాలకపోతే పోతే లారీ వేసుకెళ్ళి చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ ఫిఫ్టీ సిక్స్ మనిషి నైన్టీ సిక్స్ తెచ్చేస్తానండి మనిషి నైన్టీ సిక్స్ ఏం బే వేళాగోళంగా ఉందాన్ని జీపెక్కించండి ఎఫిషియన్ నైన్టీ సిక్స్ అంటే ఎత్తు హెడ్లైట్ హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలు అవుతుందని ఎవడరా నువ్వు లారీ డ్రైవర్ నార్మల్ ఏంటి బే నడి రోడ్డు మీద న్యూస్ అండ్ మీకు పార్టీ ఇద్దామని ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు పోలీస్ ఆఫీసర్ ఉండి తాగి జీప్ తో నా గుద్దుతావా ఏమిటి సార్ అన్యాయం మీ చేతి సంఖ్య వేసింది ఎవరండి నేనే వేశాను వీళ్ళిద్దరు ఫుల్ గా ముందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను తాగి ఆయన హత్య నేను కేసు రాసుకోండి రాయకపోతే ఈ తాళం చెప్పి నా దగ్గరే ఉంటుంది కేసు రాస్తే కోర్టులో కలుద్దాం లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ వాడు నీ ఎదురుగానే ఉన్నాడు ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను నువ్వు ఈ పని చేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు కొండంత అభిమానాన్ని సత్తా మానేం ఏం చేసుకుంటా ఆ మా సడికి వచ్చే డబ్బు ఇద్దాం డబ్బు నా కాదు మీ దగ్గర బానిసలా పని చేస్తున్న లారీ డ్రైవర్లకి వండి అమ్మో ఇన్ని డిమేన్లే మూడు నెలల బోనస్ యాలా అంటేనే జీతాలు పంచాలా హ డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా టెంపరీ డ్రైవర్లందరినీ పర్మినెంట్ చేసి అలా డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా యో ఎని చెప్తే ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా మా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు నాదంతా ఒకటే కులం మోటార్ కులం ఆటో నడిపినా టాక్సీ నడిపినా లారీ నడిపినా ట్రాక్టర్ నడిపినా నడిపేది డ్రైవరు అతను మావాడు రెంచి పట్టుకున్నా సుత్తి పట్టుకున్నా అతడు శామికుడు మావాడు మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కులం మొత్తం తేలిటీగల్లా గంటాడతాం వారం రోజుల్లో మా సమస్యలు పరిష్కారం కావాలి లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి ఏంటట తడిగడుతున్నారు నేనేం పారిపోను వదిలిస్తాం వదలవయ్యా ఎక్కువగా మాట్లాడితే చెయ్యవా చెయ్యి ఎత్తలేదు ఎత్తిన చెయ్యి నాపాను లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు పోలీసుకుండొచ్చా సార్ పొగరు షటాప్ తొందరపడి రేయిచాం మాకండి బ్యాటరీ వీక్ అయిపోతుంది యూ పెడితే మివర్ంటారనుకున్నారా రక్తానికి రక్తం రెచ్చగొట్టే స్వాగతిస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను ఎంతమంది చేస్తారు సాయంత్రానికి ఆధారమవు సర్వీస్ అంతా కేసులు ఎదురుగా ఉంటుంది ఎంతమంది జైల్లో పడతారు సార్ వాళ్ళ పరిస్థితి చూస్తుంటే తెగించి వచ్చినట్టుంది ఎందుకైనా మంచిది కలెక్టర్ గారిని సంప్రదించండి మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడ ఉన్నాం దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతా జాగ్రత్త మాకు ప్రాణాలు అక్కర్లేదు న్యాయం కావాలి మా బాలయ్యని గురుమూర్తిని వెంకటపతిని విడిచిపెట్టండి లేదా కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం లారీ డ్రైవర్లది కాదు గోండాలది మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురులేని బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొస్తాను అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి అండర్స్టాండ్ నువ్వు నువ్వు లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు సన్నాసి ఆయన కొడుకుని తెలిస్తే ఎంత బాధపడతారు మీ అబ్బాయి దౌర్జన్యాలు మరీ మితిమీరిపోవడం వలన తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకోవాల్సి వచ్చింది సారీ సారీ నువ్వెందుకయ్యా చెప్పడం అనే మహానుభావుడి పేరు పెట్టినందుకు మన జాతికి నేను సారీ చెప్పాలి నన్ను ఎందుకు కన్నావు ఆ ప్రశ్న వేసుకోవాల్సింది నేను నేను అసలు నీ కొడుకు నేనా దానికి జవాబు చెప్పాల్సింది నువ్వు కన్నా కొడుకు కన్న ఆఫ్టర్ ఒక లారీ డ్రైవర్ గా అడిగిపోయాడా వాడికి బెయిల్ ఇచ్చావు నా వృత్తి ధర్మం నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా కంగ్రాచులేషన్స్ శుభవార్త చెప్పావు నాకు తెలుసు పది మందిలో కొడుకుని వెదవను చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకును కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను సిగ్గులేదురా ఈ మాటలు మాట్లాడడానికి మగుడు లాయరు కొడుకు పోలీస్ ఆఫీసరు పై సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కురువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి ఆ లోకంలో ఎంత మురిసిపోతుందో బయటికి పోతా కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంత కాలం రక్షిస్తావో చూస్తా వాడి కోసం అవసరమైతే నేను చస్తాను కానీ దయచేసి నా తల కురువు మాత్రం నువ్వు పెట్టదు తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది లేకపోతే ఇక ఎంత వచ్చేదో నీకు సెల్యూట్ కొట్టుకొట్టి చేరు ఉప్పు పుడుతోంది దుమ్ము దులుపుకునే ఓపిక లేదు ఆ వంక పెట్టుకున్నా నేను దులపక్కర్లేదులేండి అబ్బా పెళ్ళ మూడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాను కసి కట్ చేశాడుగా చాలేదా ఎక్కువైందమ్మా వచ్చేస్తున్నా చూడండి ఈ బకెట్ లో చన్నీ ఉన్నాయి ఆ బకెట్ లో వెళ్ళి ఉన్నాయి కలిపి పోసేసుకోండి ఇది కూడా వచ్చేస్తున్నా లలిత త్వరగా తలదుకో ఇది ఓన్లీ నా షూస్ అబ్బాబాబా నాకేమో నాలుగు చేతులు ఉన్నాయిట్రా ఆ మంచి కింద ఉన్నాయో చూడు సరిగా కూర్చోవే పాపడి సరిగా రాదు అబ్బా అబ్బా మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకు వచ్చిందిరా డాబు నమస్కారం అమ్మా వెళ్ళి హాల్లో కూర్చోండి నమస్కారం అమ్మా అమ్మా సారీ విషయం నా పేరు యకులు కనకదుర్గ లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఓనర్ ని మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్ గా పనిచేసేవారు స్మగ్లింగ్ కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగుల నుంచి తీసేసాను అటువంటి వ్యధవల కోసం మీరు ఎస్ఐని సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను నమస్తే మేడం ఈ ఎస్ఐ మీకు చుట్టమా లేదండి ఫ్రెండా లేదండి మరి ఎందుకు వచ్చారు అనవసరంగా ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమని పని కట్టుకునే ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ ఎస్ఐతో మీరే నేరం చేయించుంటారు ఆ చేసింది మీరే దానికి సంబంధించిన ఫోటోలు పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి ఇప్పుడు లేవండి మీ లైఫ్ టీపీఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్ నా లైఫ్ ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ మైండ్ ఇట్ వెళ్ళండి ఎందుకు అలా చూస్తున్నారు ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను స్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని ఏమిటా కాకా పుడుతున్నారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తో ఏమైనా పనుందా ఎవడు ఆడదాన్ని లారీలో తీసుకురాడు తీసుకొచ్చినా బట్టలు కొనడానికి అస్సలు తీసుకురాడు ఏదిరా మీ వదిన పెళ్లి ముహూర్తం పెట్టించాలంటుంది కదా పెళ్లి కూతురు చీర తలంబరాలు చీర సోబరం చీర కావాలి కదా సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుందేమో కంచి తీసుకెళ్లి చీరల మధ్య ముంచితే పోయేది వస్తుంది రాదు కనుకో ఉన్నా